Excess body heat, కొంతమందికి చేతుల్లో మంట, కాళ్ళల్లో మంట, మూత్రంలో మంట, బాడీ అంతా వేడిగా పొగలు కక్కినట్టు ఉంటుంది. కొంతమందికి స్వెట్ ఎక్కువ వస్తుంది. ఇటువంటి వేడి ఎక్కువగా ఉన్న వాళ్ళు చద్దన్నం తినండి, చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చద్దన్నం అంటే రాత్రి వేడన్నంలో వేడి పాలు, కొంచెం పెరుగు తోడేసి అందులోనే ఈ ఉల్లిపాయ ముక్కలు వేసి దాన్ని అలాగే ఉంచితే మార్నింగ్ వరకు ఆ రైస్లో పాలంతా తోడుకుంటుంది. దాన్ని ఉదయం తినండి, ఇది మీకు చాలా ఎక్సలెంట్గా హీట్ని కంట్రోల్ చేస్తుంది. రెండవది మేడి పళ్ళు, వాటిని ఎండబెట్టి పౌడర్ చేసి దాన్ని కండ శర్కరతో కలిపి 1 స్పూన్ డైలీ తీసుకోండి. ఇది కూడా హీట్ని చాలా ఎక్సలెంట్గా కంట్రోల్ చేస్తుంది. మూడవది ఎష్టి మధు, లేదంటే దీన్ని అతిమధురం అంటారు. దీని చూర్ణాన్ని మజ్జిగలో కానీ లేదంటే తేనెతో కానీ కలిపి డైలీ 1 స్పూన్ చొప్పున తీసుకుంటే ఇది కూడా బాడీలో ఉన్నటువంటి హీట్ని కంట్రోల్ చేస్తుంది, పిత్తశామకంగా పనిచేస్తుంది. ఇంకా ఎక్కువ హీట్ ఉన్న వాళ్ళు చందనాది వటి టాబ్లెట్స్ దొరుకుతాయి. ఇది మార్నింగ్ 1 ఈవినింగ్ 1 తిన్న తర్వాత వేసుకోండి. 3 మంత్స్ మీకు హీట్ అనేది కంట్రోల్ అవుతుంది.